వాడికి మహా సంతోషం వచ్చేసింది. బైబిల్లో గమనించండి, క్రొత్త నిబంధనలో గమనించండి, రెండు చోట్ల మాత్రం ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రం యేసు ప్రభుని, ఇప్పుడు మీరు ప్రార్థన చేసేటప్పుడు యేసు ప్రభువా మాకు సాయం చేయి నాయన, ప్రభువా మాకు సాయం చేయి, తండ్రి మాకు సాయం చేయి, దేవా మాకు సాయం చేయి అని అంటుంటారు కదా. కానీ ఇద్దరు వ్యక్తులు మాత్రం ఏమన్నారంటే బైబిల్లో యేసు అని పిలిచారు. కుమారి అన్నదానికి ఇక్కడ ఎవరు లేరు కదా, ఉన్నారా? దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కుమారా అన్నదానికి కుమారి అన్నదానికి చాలా తేడా ఉంటుంది. అన్నా అయ్యగారు అన్నదానికి అయ్యగారు అన్నదానికి చాలా తేడా ఉంటుంది. కనుక ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రం యేసు అని పిలుస్తున్నారు. ఎవరు చెప్పండి? నేను ప్రశ్నలు వేసే అలవాటు లేదు నాకు, నేనే చెప్పేస్తాను జవాబు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకటి, సిలువ మీద యేసు ప్రభు సిలువ మీద వేయబడినప్పుడు ఒక ప్రక్కనున్న దొంగ యేసు ప్రభుని దూషిస్తే, రెండో ప్రక్కనున్న దొంగ వాడికి బుద్ధి చెప్పి వాడితో మాట్లాడిన తర్వాత యేసు ప్రభుతో ఏమంటున్నాడంటే, యేసు యేసు, చక్కగా దీర్ఘం తీసి ఉంటుంది అక్కడ, యేసు అని, నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అన్నాడు. వెంటనే వాడికి యేసు ప్రభు అవకాశము ఇచ్చేశాడు. వాడు ఒక పాపి, దొంగ, వాడికి బాప్తీసం లేదు, బలారాధన లేదు, ఇలా సంఘాలకు వెళ్ళిన వాడు కాదు. అయినా సరే వాడు పిలిచిన ఒక పిలుపు హృదయంలో నుంచి, వాడి బాధలో నుంచి, వాడి శ్రమలో నుంచి, వాడి మరణపు అంచుల్లో నుంచి ఆ పిలుపు ఏదైతే ఉందో, యేసు అయ్యా అని ఎప్పుడైతే వాడు పిలిచాడో వెంటనే నా ప్రభు అన్ని కరుణించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మరి నువ్వు ఎప్పుడెప్పుడు పిలుస్తున్నావో నాకు తెలియదు. ఆ వ్యక్తి తర్వాత ఈ దారిలో, యెరికో పట్టణపు దారిలో కూర్చున్న గుడ్డోడు, దావీదు కుమారుడా యేసు, దావీదు కుమారుడా యేసు అని పిలుస్తూ ఉన్నాడు. అలాగా బైబిల్లో ఇద్దరే వ్యక్తులు పిలిచారు యేసు అన్నది. ఆ ఇద్దరు వ్యక్తులు రక్షింపబడ్డారు. ఆ ఇద్దరు వ్యక్తులకి సహాయము దొరికింది. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు అనేకమైన సార్లు ప్రభుని పిలుస్తూ ఉన్నావు, ఎన్నోసార్లు ప్రభుని అడుగుతూ ఉన్నావు, కనుక నీవు పిలవాల్సిన సమయం, నువ్వు పిలవాల్సిన పద్ధతి, నువ్వు పిలవాల్సిన రీతి నువ్వు గమనించటం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ బాధ కలిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు ఏదేదో పిలుస్తున్నావు, ఏదేదో అడుగుతున్నావు ప్రభుని. కానీ నీవు పిలవాల్సిన విధంగా, అడగవలసిన విధంగా నీవు అడగలేకపోతున్నావు. అది నీ హృదయంలో నుంచి రావట్లేదు. నువ్వు ప్రభువుని అడుగుతూ ఉంటావు, ఇంకొకటి ఏదో ఆలోచిస్తూ ఉంటావు. అందుకే దేవుని వాక్యం అంటుంది, నీవు నా యందు నిలిచి ఉండు. నా యందు నిలిచి ఉంటే నీ సమస్త దృష్టి నా దగ్గరే ఉండాలి. నీవు నాతో మాట్లాడుతూ ఉండగా ఇంకొకటి ఆలోచిస్తూ ఉన్నావు. నీవు నా యందు నిలిచి ఉన్నావు, కానీ నీ మనసు ఎక్కడో ఉంది. కనుక నా యందు నిలిచి ఉండండి, నీ యందు నేను ఉంటానంటే వచ్చి మందిరంలో నిలబడ్డాను కదా అంటే కాదు. నువ్వు మందిరంలోకి వస్తే నీ మనసు కూడా మందిరంలోనికి రావాలి. మనసు ఇళ్లలో పెట్టొచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవునికి స్తోత్రం కలుగును కాక. నేను చిన్నప్పుడు చర్చికి వెళ్ళినప్పుడు మా పాస్టర్ గారు మహా జోకులు వేస్తా చెప్పేవాళ్ళే. నాకు జోకు
హల్లెలూయా. నాకు జోకులు వేస్తే అలవాట్లేదు. అందుకే కదా పెళ్లిలో వాటిలో వచ్చినా కానీ జోకులు ఎక్కువ.